సామాజిక న్యాయం, రాజ్యాంగ పరిరక్షణే ప్రధాన ఎజెండాగా సమాజ్వాదీ పార్టీ ఎన్నికల బరిలో ముందుకు కదులుతోంది. సమాజ్వాదీ పార్టీ విశాఖ ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ జాలాది విజయ బరిలో ఉన్నారు. పార్లమెంట్ పరిధిలోని పలు నియోజకవర్గాల్లో చేపడుతున్న ఎన్నికల ప్రచారంలో ఆమెకు జనం నుంచి మంచి స్పందన వస్తుంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధిని పక్కన పెట్టి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నాయని విమర్శించారు. తనకు అవకాశం ఇస్తే ఉత్తరాంధ్ర వారిని పార్లమెంట్లో బలంగా వినిపించి ఈ ప్రాంత అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేయడమే లక్ష్యమంటున్న సమాజ్వాదీ పార్టీ విశాఖ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ జాలాది విజయతో మా chief reporter Lakshminarayana face to face.
సామాజిక న్యాయం, రాజ్యాంగ పరిరక్షణ ఎజెండాగా సమాజ్వాదీ పార్టీ ఎన్నికల బరిలో ముందుకెళ్తోంది. విశాఖపట్నం పార్లమెంటు సమాజ్వాదీ పార్టీ అభ్యర్థిగా ప్రముఖ రచయిత, స్వాతంత్ర్య సమరయోధుల కుటుంబం నుంచి వచ్చిన నాయకురాలు, అదేవిధంగా ప్రముఖ సినీ గేయ రచయిత డాక్టర్ జాలాది గారి కుమార్తె డాక్టర్ జాలాది విజయ ఎన్నికల బరిలో ఉన్నారు. ఈ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి సమాజ్వాదీ పార్టీగా ముందుకు వెళ్తున్నారు. ప్రచారం ఎలా సాగుతోంది, ఎలాంటి స్పందన వస్తుంది, ఎలాంటి లక్ష్యాలతో ముందుకు వెళ్తున్నారు విషయాలను తెలుసుకునేందుకు డాక్టర్ జాలాది విజయ మనతో ఉన్నారు. చెప్పండి మేడం, మీరు సమాజ్వాదీ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్నారు, విశాఖ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. ప్రచారానికి వెళ్తున్నప్పుడు ఎలాంటి స్పందన వస్తుంది?
విశాఖ ప్రజలందరికీ కూడా నా నమస్సులు. జై భీమ్, జై సమాజ్వాదీ పార్టీ, జై అఖిలేష్ యాదవ్ గారు తెలియచేసుకుంటూ, నిజంగా ప్రజల్లోకి నేను ఊహించలేదు ఇంత అద్భుతమైన అనూహ్యమైన స్పందన వస్తుంది అని. ఎందుకంటే ఒక నేషనల్ పార్టీ, సమాజ్వాదీ పార్టీ ఒక నేషనల్ పార్టీ. ఆ నేషనల్ పార్టీ 1992లో ములాయం సింగ్ యాదవ్ గారు ఇక్కడ పోటీ చేయటం జరిగింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత 2024లో సామాజిక న్యాయమే మా నినాదంగా, రాజ్యాంగ పరిరక్షణే మా ధ్యేయంగా, మా లక్ష్యంగా చేసుకొని ప్రజల్లోకి మేము రావటం జరిగింది. అందుట్లో విశాఖపట్నంలోకి వచ్చినప్పుడు ఇక్కడ విశాఖపట్నం ప్రజలు ఎంతగానో మమ్మల్ని ఆదరిస్తున్నారు, ఎంతగానో మాకు సపోర్ట్గా నిలబడ్డారు. ఇంతవరకు రాజ్యాంగాన్ని పరిరక్షించే విధానంలో ఏ నాయకులు లేరు. రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ఉన్న హక్కులని, ఉన్న రిజర్వేషన్ని తీసుకొని తీసేసే విధానంలో మన కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంటే, రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తూ ఉంటే, ఈరోజు రాజధాని లేని నిరాశ, తలలేని మొండలాగా ఆంధ్రప్రదేశ్ ఉన్న స్థితిలో ఒక పార్టీ, నేషనల్ పార్టీ రావటం, వాళ్ళకు అండగా నిలబడటం విశాఖ ప్రజలు చాలా హర్షదాయకంగా మాకు ఆహ్వానించడం జరిగింది. నిజంగా ఈ స్పందన మేము ఊహించలేదు, చాలా సంతోషంగా ఉంది. ఇది మీడియాతో, మీ అందరితో, ప్రజలతో కూడా ఈ విషయాన్ని తెలియచేసుకోవటం.
ఈ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి. మీరు కూడా ఒక రచయితగా ఉన్నారు, అదేవిధంగా సామాజిక సేవా కార్యక్రమాలతో ప్రజలతో మమేకమైనటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కుటుంబ నేపథ్యం ఏంటి, రాజకీయాల్లోకి రావటంలో ప్రధాన ఉద్దేశం ఏంటి?
నేను ఎప్పుడూ కుటుంబాల గురించి ఇంతవరకు ఇక్కడ మాట్లాడలేదు. మా తాతయ్య కృష్ణా డిస్ట్రిక్ట్ తాతయ్య గారు జాలాది ఇమ్మాన్యుయల్ గారు, వావిలాల గోపాలకృష్ణ గారు, ఇమ్మాన్యుయల్ గారు అందరూ కూడా కృష్ణా డిస్ట్రిక్ట్ గుడివాడ నివాసలో స్వతంత్ర సమరంలో వాళ్ళు పోరాటం చేయటం జరిగింది. వారికి రహస్య పత్రాలు అందించే విధానంలో జాలాది రాజారావు గారు, మా నాన్నగారు కొన్ని నెలలు జైలు జీవితాన్ని గడపడం జరిగింది. ఆ పోరాటంలో చేసిన ఆ నేపథ్యంలో ఉన్న మాకు నాన్న, తాతయ్య, నాన్నగారు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనటం వల్లేమో కావచ్చు, నాన్నగారు రాసే ప్రతి పాటలో కూడా దేశభక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి అంటూ దేశభక్తిని చాటుకున్నారు. I love my India అంటూ దేశభక్తిని చేసుకున్నారు. జనగణమన జనయిత్రి నా పుణ్యభూమి, ప్రణవాక్షర గాయత్రి నా ధన్యభూమి అంటూ దేశభక్తిని చాటుకున్నారు. కొన్ని నెలలు జైలు జీవితాన్ని గడిపి తర్వాత మా తాతగారు ఫస్ట్ కృష్ణా డిస్టిక్ పిరికా బోర్డు సభ్యులు అనేవాళ్ళు ఆ టైంలో. అలా పిరికా బోర్డు సభ్యులుగా చేశారు తాతయ్య కృష్ణా జిల్లా. ఆ తర్వాత ఆంధ్ర యూనివర్సిటీకి మొట్టమొదటి సెనెట్ సభ్యులుగా తాతయ్య గారు కూడా ఉండటం జరిగింది. సో ఆ తర్వాత నాన్నగారు కూడా ఆంధ్ర యూనివర్సిటీ సభ్యులుగా చేయటం జరిగింది. ఇలా చేసుకున్న ఆ నేపథ్యం నా తండ్రి గారిది, నా తాతగారిది. నాన్నగారి కోసం అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, సినీ సాహితీ చరిత్రలోనే నాన్నగారు ఇక్కడ ఉత్తరాంధ్ర శ్రీకాకుళం వీరఘట్టం రాయవలస ప్రాంతంలో నాన్నగారు టీచర్గా పనిచేశారు. అక్కడి నుంచి జాబు రిజైన్ చేసి అక్కడ పల్లి పదాలను తీసుకెళ్ళి ఆ జానపదాన్ని జానపద సాహిత్యంగా సినీ సాహితీ చరిత్రలోనే కొసరాజు తర్వాత మళ్ళీ జాలాదే అనే విధంగా ఆయన అంత గొప్పగా సాహిత్యాన్ని అందించారు. 247 సినిమాలు, 1800 పాటలు ఆయన రాయటం జరిగింది. ఆయన సినిమా పాటల మీద నేను PhD చేయటం జరిగింది. ఆయన రాసిన పుస్తకాల మీద MPhil చేయటం జరిగింది నాన్నగారి విషయంలో. ఇది నా నేపథ్యం. మాకు ఏ పదవులు ఆర్భాటాలు లేకపోయినా జాలాది కుటుంబం, మా ఫ్యామిలీ మొత్తం కూడా సామాజిక సేవలోనూ ప్రజలతోనూ మమేకమై ఉంది. అనాథాశ్రమాలు కావచ్చు, తర్వాత పిల్లల్ని స్టూడెంట్స్ని చదివించడం కావచ్చు, తల్లిదండ్రులు లేని పిల్లల్ని దత్తత తీసుకున్న విధానం కావచ్చు, వైజాగ్లో కూడా అది మేము చేయటం అనేది జాలాది చారిటబుల్ ట్రస్ట్, జాలాది కళా పరిషత్ పేరుతో ఎంతమందో కళాకారులకి ఈ రోజు వరకు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు మా జాలాది కళా పరిషత్ చైర్మన్గా జాలాది విజయ మేము 2.5 కోట్ల రూపాయలని మేము, అంటే దేవుడు చెప్పాడు ఈ చేత్తో చేసే సహాయం చేతికి తెలియకూడదు, కానీ ఈరోజు మీరు అడిగారు కాబట్టి మాకు ఏ పదవులు ఆర్భాటాలు అంగులు లేకపోయినా సామాజిక సేవలో మేము ఉన్నాం. డొనేషన్ల పేరుతో ఇచ్చాం, చారిటీ పేరుతో చేసాం. అది మా ఆత్మ సంతృప్తి కోసం మాకున్న దానిలో 10 మందికి చేయాలి, సేవ చేయాలనే దృక్పథం.
తర్వాత మేము రాజకీయ పరంగా కూడా మీరు అన్నదానికి రావటానికి సామాజిక సేవ చేయాలనే దృక్పథం కలిగిన వ్యక్తికి ఒక రాజకీయ అధికారం కూడా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే కొంతమంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు, మాకు అది కావాలి, ఇది కావాలి, ఈ విధంగా చేస్తే చేయాలన్న తపన మాకుంది, ఏ రకంగా చేయాలో మాకు తెలియలేదు. మా దగ్గర గ్రీనింగ్ ఉంటే, నా దగ్గర అధికారం ఉంటే తప్పనిసరిగా ఆ పని నేను చేయగలుగుతానేమో అన్న ఒక ఆశ, ఆ ఆశే ఆశయంగా మారింది. ఆ ఆశయాన్ని ఆచరణలో పెట్టడానికి నేను సామాజిక న్యాయం, రాజ్యాంగ పరిరక్షణ నినాదంతో ఉన్న సమాజ్వాదీ పార్టీలోకి రావటం జరిగింది.
ప్రధాన పార్టీలతో మీరు పోటీ పడుతున్నారు. సమాజ్వాదీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఎలాంటి అజెండా అంశాలతో ప్రజల్లోకి వెళ్తున్నారు?
విశాఖపట్నంలో మా ఎజెండా, సమాజ్వాదీ పార్టీ ఎజెండా సామాజిక న్యాయం, సమసమాజ స్థాపన మా నినాదం. సామాజిక న్యాయంతో, ఎందుకంటే ఈరోజు కొంతమందికే పరిమితమైపోయిన అధికారాలని, కొంతమందికే పరిమితమైపోతున్న ఉద్యోగాలని, కొంతమందికే పరిమితమైపోతున్న కనీసం జానెడు స్థలం కూడా లేకుండా వీళ్ళందరినీ కూడా కాదు ఇది అందరిది అని చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని ముందంజలోకి తీసుకువెళ్ళటం కోసం, వాళ్ళందరినీ కూడా విద్యావంతుల్ని చేసుకోవటం కోసం, వారి హక్కుల్ని కాపాడటం కోసం, వారి హక్కుల మీద పోరాడటం కోసం, రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం, కేంద్ర ప్రభుత్వం తూట్లు పొడుస్తున్న రాజ్యాంగాన్ని కాపాడి పరిరక్షణ కోసం, అంతేకాకుండా ఉపాధి హామీలని నెరవేర్చడం కోసం. ఎందుకంటే ముఖ్యంగా లక్ష్మీనారాయణ గారు, విశాఖలో నిరుద్యోగత అనేది చాలా ఎక్కువగా ఉంది. నిరుద్యోగ సమస్య, యువకులందరూ కూడా విశాఖ జిల్లా వాస్తవ్యులు, ఉత్తరాంధ్ర వాళ్ళందరూ కూడా, ఉత్తరాంధ్రనే కాదు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలం అయ్యుండి ఆంధ్ర రాష్ట్ర యువత అంతా కూడా వలస వెళ్ళిపోతుంది. ఎందుకు వలసలు వెళుతున్నారు? ఇక్కడే వాళ్ళకి ఉపాధులు కల్పిస్తే ఇక్కడే వాళ్ళ రాష్ట్రం అభివృద్ధి పదంలోకి వెళుతుంది కదా. విశాఖ జిల్లాలో అభివృద్ధి పదంలో తీసుకువెళ్లకుండా ప్రపంచ దేశాలు అని చెప్తున్నారు, ఇండియాలోనే టాప్ 5లో మన విశాఖపట్నం అంటున్నారు. ఎక్కడ ఉంది అని మనం ప్రజలు, విశాఖ ప్రజలు మనం ఒక్కసారి క్వశ్చన్ మార్క్ వేసుకోవాలండి. అదే కనుక అభివృద్ధి పదంలో ఉండి టాప్ 5లో విశాఖపట్నమే ఉంటే ఎందుకండి ఇంతమంది యువత నిరుద్యోగులు మొత్తం కూడా వలసలు వెళ్ళిపోతున్నారు, వెళతారు? ఏ పరిశ్రమలు తెచ్చి వీళ్ళు స్థాపించారు ఇన్ని సంవత్సరాలలో, ఈ 9-10 సంవత్సరాల కేంద్ర ప్రభుత్వం ఏ ఒక్క సంస్థని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, ఇక్కడ మీకు ఒక ఉపాధి కల్పించాను అని చెప్పింది? విశాఖ జిల్లాలో ఉన్న స్టీల్ ప్లాంట్ను కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఉన్న ప్రజలని కూడా ఉన్న సమస్య ఎవరెవరికి లంచాలు తీసేసుకొని ఏదో ఒక సంతకం ఉంది, గ్రీనింగ్ ఉంది కదా అని సిగ్నేచర్ చేసుకుంటూ పోతుంటే ఫార్మా సిటీలు ఏ రోజు పేలిపోతున్నాయో తెలియదు. వాళ్ళకి కనీసం సెక్యూరిటీ లేని కార్మికులు అయిపోయారు అక్కడ. ఇక్కడ చూసుకుంటే ఉత్తరాంధ్ర అంత జాలరులండి, బేస కోస ఇది ఇది ఉంది. ఏ రోజు ఏ క్షణంలో ఏ వర్షాలు పడి 4 రోజులు వర్షాలు పడితే ఏ సునామీ వచ్చి ఏ వరదలు వచ్చి ఎక్కడ ఏం మునిగిపోతాయో ఎవరికి తెలియదు. బేస్తవాడ వాళ్ళ ఉపాధి అవసరాలు వాళ్ళని కల్పించే విధి విధానాలు లేవు. ఒక పక్క చూస్తే కొండల్ని కొల్లగొట్టి కొండల్ని పిండి చేసి కొండల మీద ఇళ్ళు కట్టుకొని కొండల మీద నిర్మాణాలు చేసుకొని ఉంటున్నాడు. ఏ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, విశాఖపట్నాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళింది. నిన్నే మనకి తెలుసు, రాత్రి అనుకుంటా ఈరోజు పొద్దున్న పేపర్లో చూస్తే 25,000 కేజీల డ్రగ్స్ని పట్టుకోవటం జరిగింది. అభివృద్ధి అంటే డ్రగ్స్ అని అభివృద్ధి చేయటమా? అభివృద్ధి అంటే కొండల్ని పగలగొట్టడమా? అభివృద్ధి అంటే పరిశ్రమల్ని ప్రైవేటీకరణ చేయటమా? అభివృద్ధి అంటే కనీసం బోట్లు కూడా లేకుండా వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పట్టుకొని సముద్రంలోకి బ్రతుకు తెరువు కోసం వెళ్తుంటే వాళ్ళకి ఏ హామీలు లేకుండా, ఏ విధి లేకుండా మన జాలర్ల బ్రతుకుల్ని చిందరవందర చేయటమా అభివృద్ధి అంటే? ఏం చేశారండి ఇప్పటి వరకు అభివృద్ధి? కేంద్ర ప్రభుత్వాన్ని నేను నిలదీసి అడుగుతున్నా. పోనీ కనీసం ఈ విధంగా లేదు, మనుషులకి మానవత్వంతోనన్నా కనీసం వాళ్ళని కాపాడే విధానం ఉందా కేంద్ర ప్రభుత్వం? మణిపూర్ని తీసుకోండి, వల్లకాడు చేశారు, దహనకాండ చేశారు, ఆడవాళ్ళని వివస్త్రత చేశారు, నడి రోడ్డులో నిలబడి కాల్చి చంపేశారు. మనం అరణ్యంలో, జన అరణ్యంలో ఉన్నామా? యువతని అంధకారంలో నెట్టివేస్తున్నాయి. నా విశాఖ జిల్లాని, నా యువతని, రేపటి భవితని డ్రగ్స్మయం చేసి మత్తులో నింపేసి ఏదీ లేకుండా అంధకారంలో నిలబెడుతున్నాయి. అలా అంధకారంలో తలలేని మొండు లాంటి రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ని, అందులో ఉత్తరాంధ్రని కాపాడుకోవాలన్న ఒక ఆశతో, సామాజిక న్యాయంతో, రాజ్యాంగ పరిరక్షణతో సమాజవాది పార్టీ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. అందుకే ఉత్తరాంధ్ర విశాఖ జిల్లాలో సమాజవాది పార్టీ తరపున ఎంపీగా పోటీ చేస్తూ ప్రజలకి సేవ చేయాలనుకుంటున్నానండి.
ఒక అభ్యర్థిగా, సమాజ్వాదీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా విశాఖ ప్రజలకు, పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజలకు మీరు చేసే అపీల్?
అందరికీ, విశాఖ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నమస్సులు తెలియచేసుకుంటూ, మీ ఆడపడుచుగా, మీ బిడ్డగా, ఒక విద్యాధికురాలిగా, చదువుకున్న వ్యక్తిగా, సామాజిక స్పృహ కలిగిన వ్యక్తిగా, ఇక్కడ నిరుద్యోగతను పారదోలాలని, ప్రైవేటీకరణను ఆపాలని, సామాజిక న్యాయం నిలపాలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల హక్కులను నిలబడాలని, మా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం నేను మీ ముందుకు వస్తున్నా. మీ ఆడపడుచుగా చరిత్రలో మొదటిసారి ఒక మహిళ, ఆ అదృష్టం కూడా ఎవరికీ రాలేదు. ఎందుకంటే డబ్బులు కోట్లు వందల వేల కోట్లు ఉంటేనే రాజకీయం అనుకునే ఈ రోజుల్లో ఏ వందల వేలు కోట్లు లేవు, లక్షలు లేవు. మా స్థైర్యం, ఆత్మస్థైర్యం, మా నినాదంతో, సామాజిక పరిరక్షణతో మీ ముందుకు వస్తున్న మీ ఆడబిడ్డగా మన కన్నీరు మనమే తుడుచుకోవాలి, మన సమస్య మనమే పరిష్కరించుకోవాలి. ఈ ఒక్కసారి మన ఓటు మనమే వేసుకోవాలి.
ఉత్తరాంధ్రలో యువత ఉపాధి కల్పనే ప్రధాన ధ్యేయంగా, సామాజిక న్యాయం అదేవిధంగా రాజ్యాంగ పరిరక్షణ ప్రధాన ధ్యేయంగా నేను ఎన్నికల బరిలో ఉన్నాను. నన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకువెళ్ళండి అని కోరుతున్నారు విశాఖ పార్లమెంట్ అభ్యర్థి సమాజ్వాదీ పార్టీ నుంచి doctor Jaladi Vijaya. Video journalist గాయస్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.